ఆర్థిక ఆర్థికానికి సంబంధించిన ఒక్కసారిగా ఎగు ఎగుమతులు దిగుమతులు కానీ పెంచడంతో తగ్గడంతో ఆర్థిక వ్యవస్థ మొత్తం కుంభ మొత్తం కుషించిపోయినట్టుగా కనిపిస్తుంది. ఈ విషయంపై మీరు ఎలా విశ్లేషిస్తారండి?
అంటే అమెరికా ఒక ప్రజాస్వామ్య దేశం. అది ఎన్నికల సమయంలో ఈ విధంగా టారిఫ్లను పెంచుతాను, ఎవరైతే అమెరికా మీద ఎంత టారిఫ్లు అయితే విధిస్తున్నారో ఆ మేరకు నేనే విధిస్తాను అని స్పష్టంగా ట్రంప్ చెప్పి ప్రజల యొక్క మ్యాండేట్ తీర్పుని తీసుకొని ఆ ప్రకారం ఆయన చేస్తున్నారు. అయితే ఇక్కడ దీనివలన సుమారు వంద సంవత్సరాల క్రితం అమెరికా ప్రారంభించినటువంటి ఏదైతే ప్రపంచంలో అగ్రరాజ్యంగా ఉందో, ఒక ఆర్థికంగా అత్యంత పెద్ద ఎకానమీగా ఉంది, సైనికంగా అతని బలమైన శక్తిగా ఉండి మొత్తం ప్రపంచాన్ని సుమారు వంద రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచాన్ని శాసించే స్థితిలో ఉన్నటువంటి అమెరికా ఈరోజు తనకు తాను ఒక ఐసోలేట్ అయిపోయి ప్రపంచం నుంచి విడిపోయేటువంటి పరిస్థితులు వస్తున్నాయా అనేటువంటి విధంగా కనిపిస్తుంది. ముఖ్యంగా నలభై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ఎనభై ఆ ప్రాంతం నుంచి ఈ ప్రపంచంలో ఏదైతే ఆర్థికంగా ప్రపంచీకరణ అని అమెరికా ప్రారంభించిందో, అమెరికానే అంటే కమ్యూనిస్టులు, సోవియటు, చైనా వాళ్ళంతా కూడా అంతర్జాతీయవాదాన్ని చెప్పినప్పుడు కూడా ఆచరణ రీతిలో ఆర్థికంగా ప్రజల జీవితాల్లో ప్రపంచీకరణ ప్రారంభించింది అమెరికా. ఈ ప్రపంచీకరణ అంతర్జాతీయ డబ్ల్యూటీఓ రావటం కానీ, అంతర్జాతీయంగా వాణిజ్యం పెరగటం కానీ, ఈ విధంగా ప్రపంచీకరణ చేయటం ద్వారా అమెరికా మరింత సంపన్న దేశం కావటం కాకుండా ప్రపంచం మొత్తం కూడా సంపన్న సంపద వైపు సంపద వృద్ధి చెందుతూ అనేక దేశాల్లో సంపన్న దేశాలుగా మారాయన్నమాట. సుమారు ఒక బిలియన్ ప్రజలు ఈ అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థ వలన ఒక బిలియన్ ప్రజలు నలభై ఏళ్ళలో పేదరికం నుంచి బయటపడ్డారు. ఆనాడు యాభై ఒక స్థానంలో యాభై ఒకటో స్థానంలో ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి చైనా, భారత్లు ఇవాళ వరుసగా రెండు ఐదో స్థానాలకు వచ్చి ప్రపంచంలో సంపన్న దేశాలుగా ఈనాడు ఉన్నాయన్నమాట. ఇటువంటి పరిస్థితుల్ని బ్రేక్ పడే విధంగా అమెరికా ఈనాడు టారిఫ్ల విషయంలో వ్యవహరిస్తుంది. అందుకంటే ఆయన ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ పరిస్థితులు ఏమైనప్పుడు కూడా, ఆయనకు ఉన్న పరిస్థితులు ఏమైనప్పుడు కూడా ఈ విధంగా చేయటం ద్వారా ఈ ఏదైతే అమెరికా ప్రారంభించిందో అంతర్జాతీయ వాణిజ్యం కానీ, అంతర్జాతీయ ఆర్థికమైనటువంటి లావాదేవీలు కానీ, వాటి అన్నిటి కూడా ఒక విధంగా దెబ్బ తగిలే విధంగా ఈ పరిణామాలు మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అంతర్జాతీయ వాణిజ్యంలో దాదాపు ఒకటి నాలుగో వంతు అమెరికా ద్వారా జరుగుతుంది. అంత మొత్తం ప్రపంచ జీడిపిలో ఇరవై ఐదు శాతం అమెరికా ఉందన్నమాట. అమెరికా తీసుకుంటుండే నిర్ణయాలు, అది డాలర్ విలువ కానివ్వండి, ఆర్థికమైనటువంటి విధానాలు కానివ్వండి, మొత్తం ప్రపంచం మీద విశేషమైన ప్రభావం చూపుతుంది. కాబట్టి ఈ టారిఫ్ వారు ఒక విధంగా మొత్తం ప్రపంచ ఆర్థిక వ్యవస్థనే ఇవాళ ఇమీడియట్గా తక్షణమైనటువంటి చర్యల్లో ఒక కలవరం కలిగించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇదిని china కానీ భారత్ కానీ ఇతర దేశాలు ఏ విధంగా ఈ సవాళ్ళను ఎదుర్కొంటాయి, దీనివల్ల అమెరికా ఏ విధమైన ఇబ్బందులు వస్తాయి, ఇతర దేశాలు ఏ విధమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటాయి అనేది తర్వాత విషయం. దీనివల్ల అంతర్జాతీయ వాణిజ్యంలో ఒక పెద్ద అగాధ, కేవలం అమెరికాకి ఉత్పత్తి దిగు ఎగుమతి దిగుమతుల మీదే కాకుండా, china ఎగుమతి దిగుమతుల మీద కాకుండా మొత్తం ప్రపంచం మీద వాణిజ్యం మీదే ఈ పరిణామాలన్నీ కూడా ప్రభావం చూపించినటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి.
రైట్ సార్, ఒకసారి మనం ఒకసారి మనము తోటకుమార్ తోటకూర రఘు గారి దగ్గరికి వెళ్దాం. రఘు గారు, ఈరోజు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ఏకాకిగా మిగిలిపోయిన అమెరికా అంటే మనం చూస్తుంటూ పోతే ఏకాకిగా మిగిలిపోతుంది. అంటే కేవలం తనకు వేరే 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 దేశాలకు కాకుండా తన దేశస్తుల మీద కూడా వారు ఒక ఉక్కుపాదం మోశారు. ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఉన్నారో వాళ్ళను కూడా సాగనంపుతున్నారు. అదే నేపథ్యంలో అక్కడ ఉన్న విద్యార్థులను కూడా వేకంపుతున్నారు. ప్రతి చోట చూస్తే ట్రంప్ చూస్తున్న నిర్ణయాలు అమెరికాకే అమెరికాకు ఒక దగ్గర లాభ పొందిస్తాదు అని చెప్తున్న సమయంలోనే అక్కడ లాభం కాకుండా నష్టమే వాళ్ళను కలిగిస్తున్నట్టుగా అనిపిస్తున్నది. లక్షలాది